BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. ఎమ్మిగనూరులో మహానేత స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి ఘనంగా జయంతి వేడుకలు. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరులో మాజీ పార్లమెంటు సభ్యురాలు, వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక ఆధ్వర్యంలో వైసీపీ శ్రేణుల్లో పాల్గొని ఘనంగా దివంగత వైయస్ రాజశేఖర్ రెడ్డి గారి 76వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ముందుగా పట్టణంలో స్థానిక వైఎస్ఆర్ సర్కిల్ స్వర్గీయ డాక్టర్ వైయస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పాలాభిషేకం నిర్వహించి, పూలమాల వేసి, కేక్ కట్ చేసి ఘనంగా నివాళులు అర్పించారు. అనంతరం స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారి జయంతిని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాల్లో భాగంగా ప్రభుత్వ వైద్యశాలలో 100 మంది రోగులకు పాలు, బ్రెడ్ పంపిణీ చేశారు. వైఎస్ఆర్ సర్కిల్లో భవిత మానసిక దివ్యాంగుల కేంద్రంలోని శివన్న నగర్లో సరస్వతి శిశు మందిర్ పాఠశాలలో దాదాపు 200 మంది పేద విద్యార్థులకు పుస్తకాల పంపిణీ కార్యక్రమం, బీసీ హాస్టల్ పేద విద్యార్థులకు 200 మందికి బెడ్షీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మాజీ పార్లమెంట్ సభ్యురాలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మిగనూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ బుట్టా రేణుక, పార్టీ నాయకులు బుట్టా నీలకంఠ, శివ నీలకంఠ, జిల్లా ఉపాధ్యక్షులు ఎర్రకోట జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ పేద ప్రజలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజల గుండెల్లో చెరగని జ్ఞాపకంగా నిలిచిపోయారని దివంగత మహానేత డాక్టర్ వైయస్ రాజశేఖర రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర, జిల్లా, నియోజకవర్గ, మండలాల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
అమరుడై ఉన్న వైయస్ రాజశేఖర్ రెడ్డి గారికి ఇవాళ మేమందరం కూడా నివాళులు అర్పిస్తున్నాం. మనందరికీ తెలుసు, సమైక్య యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఆయన ప్రభుత్వంలోకి రాగానే పాదయాత్రలో ఎన్ని కష్టాలు ప్రజలు అనుభవిస్తున్నారో చూసి ఒక ఐకానిక్ స్కీమ్స్ ని తీసుకురావడం జరిగింది. ఎవ్వరూ కూడా ఆలోచించనంత విధంగా ఆరోగ్యశ్రీ, అది అసలు ఆరోగ్యశ్రీ ఎవరు కూడా ఏ పొలిటీషియన్ కి కూడా తట్టని ఒక ఆలోచన ఆయనలో వచ్చింది. మేబీ ఒక మనసున్న వ్యక్తి, ఒక మనసున్న డాక్టర్ కాబట్టి ఆయన ఆ ఆరోగ్యశ్రీని తీసుకురావడం, పేద ప్రజలకు అందరికీ కూడా మంచి కార్పొరేట్ వైద్యాన్ని అందించడం, అది చేయడమే కాకుండా పేద విద్యార్థులు విద్యకు దూరం కాకూడదని చెప్పి వాళ్ళందరికీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ తీసుకుని వచ్చి ఎంతో మంది డాక్టర్స్ ని, ఇంజనీర్స్ ని, ప్రొఫెషనల్స్ గా ఉన్న వాళ్ళందరినీ కూడా ప్రొఫెషనల్స్ గా తయారు చేసి సమాజానికి అందించిన గొప్ప వ్యక్తి మన వైయస్ రాజశేఖర్. తండ్రిని మించిన తనయుడు కావాలని, పేద ప్రజలలో ఎప్పుడూ ఉండాలని తండ్రి అడుగుజాడల్లో నడుస్తూ ముందుకు వెళ్తున్న జగన్మోహన్ రెడ్డి అన్న కూడా ఎప్పుడూ తండ్రి దేవుడి ఆశీస్సులు ఉంటాయి. మరి ఈ రోజు చాలా సంతోషంగా ఉంది. అందరం కార్యకర్తలు అందరం కలిసి వైయస్ రాజశేఖర రెడ్డి గారికి, దివంగత నేత వైయస్ రాజశేఖర రెడ్డి గారికి నివాళులు అర్పించుకోవడం చాలా సంతోషంగా ఉంది.
రాజశేఖర రెడ్డి గారు పేదల గుండెల చప్పుడని ప్రజలంతా ఆయనను గుండెల్లో పెట్టి పూజించే విధంగా ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేశాడు. ఉన్న 6 సంవత్సరాల్లో పేదలకు ఆరోగ్యశ్రీ అయితేనేమి, అలాగే ఇల్లు అయితేనే, గృహాలు అయితేనేమి, అలాగే ఫీజు రియంబర్స్మెంట్ అయితేనేమి, ఫీజు రియంబర్స్మెంట్ ద్వారా చాలా మంది పేద పిల్లలు ఇంజనీర్లు, డాక్టర్లు అయిన సందర్భం గమనించడం జరిగింది. మనం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా అదే తండ్రి బాటలో నడిచి పేద బడుగు బలహీన వర్గాల వారి కోసం తండ్రి కొడుకులు ఎనలేని సేవ చేయడం జరిగింది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి మా నియోజకవర్గానికి రాజశేఖర రెడ్డి గారు ఒక పులికనుమ ప్రాజెక్ట్ ఇవ్వడం జరిగింది. ఆ పులికనుమ ప్రాజెక్ట్ నుంచి మనకి ఇప్పుడు ఎమ్మిగనూరు మున్సిపాలిటీ కూడా వాటర్ సప్లిమెంట్ అవుతా ఉన్నాయి. తర్వాత గుర్రావేంద్ర ప్రాజెక్ట్ కింద 110 కోట్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి మన ఎమ్మిగనూరు నియోజకవర్గానికి రాజశేఖర రెడ్డి గారు ఎంతో కృషి చేయడం జరిగిందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.